తాజా అంశం చూస్తున్నాం. విజయవాడ హైదరాబాద్ మధ్య రైలు సర్వీసులు పునరుద్ధరించబడ్డాయి. కాజీపేట వద్ద ట్రాక్ మరమ్మతులు పూర్తి కావడంతో రైలు సర్వీసులు ప్రారంభమయ్యాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ అడిగి తెలుసుకుందాం. రమణ, చెప్పండి, ఏ రైలు పునరుద్ధరించారు, దానికి సంబంధించిన మరిన్ని వివరాలు ఏంటి?
వెంకటేష్, ఇటు ప్రధానంగా కాజీపేట వద్ద రైలు ట్రాక్ కొట్టుకుపోవడంతో ఇటు హైదరాబాద్ విజయవాడ మధ్య గడిచిన మూడు రోజులుగా పూర్తిగా రైలు సర్వీసులు ఆగిపోయాయి. పెద్ద ఎత్తున వచ్చినటువంటి వరద రైలు ట్రాక్ కింద ఉన్నటువంటి భాగాన్ని మొత్తం కొట్టి కొట్టివేసింది. దీంతో రైలు రైలు ట్రాక్ అంతా కూడా గాల్లో వేలాడే విధంగా అక్కడ ట్రాక్ తయారైంది. అయితే ఈ ఈ దెబ్బతిన్నటువంటి ట్రైన్ ఈ ట్రాక్ ను యుద్ధ ప్రాతిపదికన రైల్వే అధికారులు పూర్తి చేశారు. భారీ ఎత్తున పొక్లైన్లు కాబట్టి ఇతర భారీ వాహనాలను తీసుకొచ్చి యంత్రాలను తీసుకొని వచ్చి అక్కడ కొన్ని గంటల వ్యవధిలోనే ట్రాక్ ను పునరుద్ధరించారు. అయితే కాజీపేట వద్ద ట్రాక్ పునరుద్ధరణ కావడంతో మొత్తం సేఫ్టీ సంబంధించినటువంటి టెస్టులన్నీ కూడా చేసి ట్రాక్ గట్టిగా ఉందని నిర్ధారించుకున్న తర్వాత ప్రస్తుతం అయితే ట్రైన్ సర్వీసులను ప్రారంభించారు. తొలుత గూడ్స్ రైలును ఆ ట్రాక్ మీదుగా పంపించి ఎలాంటి ప్రమాదం లేదు, భద్రంగా ఉంది ట్రాక్ అని అనుకున్న తర్వాతనే అక్కడ రైలును పంపిస్తున్నారు. ప్రస్తుతం విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్లే రైళ్లు మూడు రోజులుగా ఆగిపోయాయి. ట్రాక్ పునరుద్ధరణ పూర్తి కావడంతో ఇటు రాయనపాడు స్టేషన్ వద్ద కూడా ఈ ట్రాక్ కొద్దిగా దెబ్బతినడంతో అక్కడ కూడా మరమ్మతులు చేసి అక్కడ భద్రతా పరంగా తనిఖీలు చేసి సేఫ్టీ ఉందని నిర్ధారించిన తర్వాత అదేవిధంగా మహబూబాబాద్ అలాగే కాజీపేట వద్ద మూడు చోట్ల కూడా ట్రాక్ బాగా ఉంది, పటిష్టంగా ఉంది అని నిర్ధారించుకున్న తర్వాత రైలును పంపడం జరిగింది. గోల్కొండ ఎక్స్ప్రెస్ ఏదైతే ఉందో గుంటూరు నుంచి హైదరాబాద్ వెళ్ళేటటువంటి రైలును తొలి రైలుగా కొద్దిసేపటి క్రితమే ప్రారంభించారు. ప్యాసింజర్స్ తో ఈ రైలు బయలుదేరింది. రాయనపాడు రైల్వే స్టేషన్ ను కొద్దిసేపటి క్రితమే దాటి ముందుకు వెళ్ళింది. ఆ ఇటు మహబూబాబాద్ మీదుగా ఇటు వరంగల్ మీదుగా హైదరాబాద్ చేరుకోనుంది. ఈ ఈ రైళ్లు ప్రస్తుతం అయితే గూడ్స్ రైలు కూడా వీలైనంత ఎక్కువగా ఆ ట్రాక్ మీద నడుపుతున్నారు. ఎందుకంటే కొత్తగా వేసిన ట్రాక్ కాబట్టి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు గాను ట్రయల్ రన్ నిర్వహిస్తూ ఉన్నారు. అతి త్వరలోనే అంటే ఇవాళ సాయంత్రం లోపే మొత్తం మిగిలిన రైళ్లన్నింటి కూడా ఒక్కొక్కటిగా పట్టాలెక్కించి వాటన్నింటి కూడా ఇటు హైదరాబాద్ విజయవాడ మధ్య ఏదైతే రైలు నడవట్లేదో ఆ రూట్ లో అన్ని రైళ్లను కూడా నడిపేలా అధికారులు అయితే చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం అయితే ట్రయల్ రన్ నడుస్తుంది. గోల్కొండ ఎక్స్ప్రెస్ రైలు ఇప్పుడే కొద్దిసేపటి క్రితం రాయనపాడు రైల్వే స్టేషన్ దాటి ముందుకెళ్ళిపోయింది. అది హైదరాబాద్ చేరుకున్న తర్వాత ఇవాళ సాయంత్రానికి మొత్తం ఇటు రెండు మార్గాలు హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చేటి, విజయవాడ నుంచి హైదరాబాద్ పోయే అన్ని రైళ్లను కూడా పునరుద్ధరించేందుకు తన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అధికారులు అయితే స్పష్టం చేస్తున్నారు. ఇటు చాలా మంది మూడు రోజులుగా ఇటు సర్వీసులు లేకపోవడంతో రైల్వే స్టేషన్ లోను అలాగే పలు ప్రాంతాల్లో వేచి చూస్తున్నటువంటి వారందరూ కూడా ఈ రైలు సర్వీసులు పునరుద్ధరణ కావడంతో వారందరూ కూడా స్టేషన్ లో టికెట్లు జారీ ప్రక్రియ కూడా ప్రారంభమైంది. దీనికి సంబంధించి రాత్రికి పూర్తి స్థాయిలో రైళ్లన్నీ కూడా పునరుద్ధరించే అవకాశం ఉంది.
రైట్, ధన్యవాదాలు రమణ.